ఇటీవల భారతదేశంలో సాంకేతిక విప్లవం పరిజ్ఞానం వచ్చిన తర్వాత దాని అభివృద్ధి దిశగా అడుగులు పయనిస్తుందో, ఎంత వేగంగా వెళ్తుందో, యువకులు ప్రజల యొక్క ప్రాణాలు బలిగొనడంలో కూడా సాంకేతిక లోపాన్ని కొంతమంది యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్లు చెడుగా వాడడం మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉపాధి అవకాశాలు లేక అనేక ఇబ్బందులు పడి ఖాళీగా ఉంటున్నటువంటి చాలామంది యూట్యూబర్లు అనేక మార్గాల వారు సంపాదిస్తూ, కొంతమంది యూట్యూబర్లు వాళ్ళకు ఉన్నటువంటి వ్యూస్ని తప్పుడు మార్గంలోని అతి తక్కువ రోజుల్లోని ఎక్కువ డబ్బులు వచ్చేయాలని ఒక దురదృష్టి బుద్ధితోటి ఈరోజు రమ్మీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ, ఆ యాప్ల ప్రమోట్లో భార్యను కూడా ఇందులో పెడుతూ, వైజాగ్ లోకల్ నాని అని అబ్బాయి విశాఖలో మత్స్యకారుడిగా జీవనం సాగిస్తూ ఉంటాడు. జీవనం సాగించుకున్నప్పుడు తరుణంలో సముద్రం చేపలు పెడుతూ, ఆ వీడియోలు పెడుతూ సబ్స్క్రైబర్లు సంపాదిస్తూ, ఇటీవల కాలంలో 3 రోజుల క్రితం ఆన్లైన్ బెట్టింగ్లో ఎక్కువ డబ్బులు తన భార్య 30,000 రూపాయలు అడిగితే 40,000 రూపాయలు ఇస్తున్నట్టుగా వీడియోలో పూర్తిగా పెట్టి ఒక బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసే తరుణంలో పెడితే, దీనిపై తెలంగాణ ఐపీఎస్ అధికారి, ప్రముఖ ఐపీఎస్ అధికారి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొంచెం లోగో పెట్టుకుని సరిపోతుంది. లోగో బ్లర్ అవుతుంది, బ్లర్ అవుతుంది అన్న. ఇంకా ఇంకా చెప్పాలా? లోగో ముందు పెట్టే.
మేము AIYFగా అఖిల భారత యువజన సమైక్య విశాఖ జిల్లా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ యువకులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద పోరాడుతున్నాం.
చాలు చాలు.
ఇటువంటి చెడు మార్గాలు వెళ్ళినప్పుడు కూడా మేము పోరాడుతాం. ఖచ్చితంగా ఇప్పుడు సిపి గారికి AIYFగా ఏదైతే ఈయన యూట్యూబ్ వేదిక ఒక వీడియోని అప్లోడ్ చేశాడో, ప్రమోట్ చేశాడో, ఆ లెటరు, దానిపై కంప్లైంట్, అలాగే వేటీ న్యూస్లో వచ్చిన వార్త లెటరు, వీడియో సంబంధిత వీడియో ఈ పెన్ డ్రైవ్ 8 GBలో ఉంది. ఈ మూడింటిని నగర కమిషనర్ గారికి మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అతనిపై, అందులో పాల్గొన్న ఆయన భార్యపై, అలాగే వీడియో చిత్రీకరించినటువంటి వ్యక్తిపై, ముగ్గురుపై చట్టపరమైన కఠిన చర్యలు కాక తీసుకోవాలి. అలాగే ఎవరైతే యూట్యూబర్లు ఇన్ఫ్లుయెన్సర్గా బెట్టింగ్ యాప్, రమ్మి ఇతర యాప్లని యువతని మభ్యపెడుతున్నారో వాళ్ళందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమిషనర్ లెటర్ ఇస్తాము. తర్వాత చూసి దీనిపై అవసరమైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు వెనకడుగు వేయకపోతే AIYFగా నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని సేకరించి, యువతను సేకరించి ఇళ్లలో ముట్టడికి కూడా వెనకాడబోని చెప్పేసి మీడియా వేదికగా ఈరోజు విశాఖపట్నం వేదిక తెలియజేయడం జరుగుతుంది. నా పేరు why Rambabu, AIYF జిల్లా ప్రధాన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను.
మర్చిపోయావు.
ఇదివరకు కార్యదర్శి ఉండేవాడు కదా, మారాను కదా.